వర్షాకాలంలో వ్యాధులు ప్రబలకుండా ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి గ్రామంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. గ్రామంలోని వివిధ కాలనీలలో ఆయన పర్యటించి కుండీలలో ఉన్నటువంటి నీటిని తొలగింపజేశారు. ఇంటి పరిసరాల్లోని రోళ్లలో ఉన్నటువంటి నీటిని తొలగించి నీటి నిల్వ లేకుండా చూసుకోవాలని ఇంటి యజమానులకు సూచించారు. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను ఆయన పరిశీలించారు. పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో ఎంపిక కావడంతో పాఠశాలలో నిర్వహిస్తున్న పనులను ఆయన పరిశీలించారు. నిధులుండి కూడా టాయిలెట్స్ పనులు చేపట్టకపోవడంతో వెంటనే పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, మురుగు కాలువలు ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేయాలని, దోమల నివారణ కోసం చర్యలు చేపట్టాలని ఆయన అధికారులకు సూచించారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, తన ఇంటిని ఏ విధంగా అయితే పరిశుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి పరిసరాలను కూడా అదే విధంగా పరిశుభ్రంగా ఉంచుకొని రోగాల బారిన పడకుండా చూసుకోవాలని తెలిపారు.
వీడియో తీసినావా?
ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచి రావా?
ఇక్కడ మాట్లాడినప్పుడు వీడియో తీసిన ఫోటో
స్కూల్లో ఎన్రోల్మెంట్ కూడా చేయలేదా?
ఏ ఏమన్నా పిహెచ్సిలో.
ఆ, నలుగురు ఐదుగురు పిల్లలు.
ఇదంతా మీదేనా? అక్కడి వరకు అక్కడి వరకు వీళ్ళదేనా? ఎవరు ఉండరు నీకు? మీ పెద్దోళ్ళు పురుగులు వస్తాయి, పురుగులు మళ్ళీ అవన్నీ వస్తాయి. ఆ?
మేము గడ్డి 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 మందు కొట్టుండే.
ఆ.
గడ్డి మందు కొట్టేటప్పుడు అంతా కొట్టుకుంటారు అని మేము అన్నాం.
ఉమ్.
అంటే గడ్డి మందు తీసి డబ్బా వేసుకొని కొట్టుకుంటామని చెప్పారు.
ఉమ్.
అన్నీ అన్న మనం సార్.
మీరన్నా జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూస్తున్నాం ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, అదేవిధంగా మన మెదక్ జిల్లాలో కూడా మనము స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఒక కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ ఐదు రోజులు మొత్తం అంతా ఆఫీసర్స్ అందరు కూడా కలిసి ఇది చేసినప్పటికీ కూడా ఇది ఐదు రోజుల కార్యక్రమం కాదు, ఇది నిరంతర కార్యక్రమం. సో అందరు ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన ఇల్లుని ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో మన పరిసరాలను కూడా మొత్తము, సో మన నేబర్హుడ్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, అంటురోగాలు కానివ్వండి, ఏ విధమైన డిసీజెస్ రాకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై వాళ్ళు కూడా శ్రమదానం చేసి వాళ్ళ ఇంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటారో పరిసరాలను అంతా కూడా పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఐదు రోజులే కాకుండా ఇప్పుడు మనకి మాన్సూన్, సో వర్షాకాలం ఉంది కాబట్టి ఇంకా రానున్న ఒక రెండు నెలలు కూడా చాలా క్రూషియల్ ఉంటాయి. ఈ రెండు నెలలలో కూడా మనకు వర్షం ద్వారా వచ్చే వ్యాధులు, వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో హైజీన్ సరిగా పాటించకుండా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోకున్నట్టయితే వాటర్ వల్ల, ఫుడ్ వల్ల వచ్చే కంటామినేటెడ్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ అరికట్టాలంటే ఒకటే ఒక మార్గం, స్వచ్ఛంగా మనం అంతా కూడా మన పరిసరాలను మొత్తం కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవడము. సో అందరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి, సో నీళ్లు నిల్వ ఎక్కడ కూడా మీ ఊర్లో కానివ్వండి, సో మీ ఇంటి దగ్గర కానివ్వండి, పరిసరాలు కానీ నీళ్ళు నిల్వ ఉంచకుండా చూసుకోవడము. సో అదేవిధంగా మొత్తం అంతా క్లీన్గా నీట్గా ఉంచడంతో చూసుకోవడము. అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మనం టేకప్ చేస్తున్నాం. ఇంటింటికి కూడా చెట్లు ఇస్తా ఉన్నాం. ఆ ఇచ్చిన చెట్లను కూడా పరిరక్షించుకుంటూ మన ఊర్లో పెట్టిన చెట్లను కూడా పరిరక్షించుకున్నట్టయితే ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ అనేది నిరంతర ప్రోగ్రామ్, ఇది సక్సెస్ అవుతుంది. ఏ విధమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి నీళ్ళు ఎక్కడ కూడా నిల్వ లేకుండా ఉంచేటటువంటి విధంగా చూసుకోవడము. అదేవిధంగా జ్వరాలు ఎవరికైనా వచ్చినా కానీ సంబంధిత మెడికల్ ఆఫీసర్కి, సంబంధిత ఆశా ఏఎన్ఎంకి చెప్పినట్టయితే కూడా వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసి, ఇప్పుడు ఇంటింటికి కూడా మనము ఫీవర్ సర్వే చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. మీ దగ్గర ఏమైనా కేసెస్ వచ్చినా కానీ వాళ్ళకి రిపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేసి సో ఏ విధమైన ప్రాణ నష్టం రాకుండా కూడా చూస్తారు. సో అందరు కూడా ఈ రెండు నెలల్లో కొద్దిగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంతా కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసిందో పెద్ద ఎత్తున మరి ప్రజలందరూ, మీడియా ప్రతి ఒక్కరు కూడా, ఇలా ఆఫీసర్స్ అందరూ కూడా, ఇలా స్టాఫ్ అందరూ కూడా, మళ్ళీ మల్టీపర్పస్ వర్కర్స్ కానివ్వండి, పంచాయత్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా, పంచాయత్ స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి నేను పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!